వినుకొండ మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఆర్కే మద్యం దుకాణాన్ని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు శుక్రవారం తనిఖీ చేశారు అనంతరం సురక్ష యాప్ గురించి అవగాహన కల్పించారు లైసెన్స్ దారులు సురక్ష యాప్ ద్వారా మద్యం సీసాలను స్కాన్ చేసి విక్రయిస్తున్నారా యాప్ లో వివరాలు నమోదవుతున్నాయా లేదా అని పరిశీలించారు మద్యం కొనుగోలు చేసేందుకు వచ్చిన వినియోగదారులకు యాప్ ప్రయోజనాలపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ నకిలీ మద్యం నిర్మూలనలో భాగంగా అన్ని మద్యం దుకాణాలు బార్లలో కొత్తగా రూపొందించిన యాప్ ద్వారా పరీక్షించి అమ్మకాలు జరుపుతారని అన్నారు వినియోగదారులు డౌన్లోడ్ చేసుకుని తెలుసుకోవచ్చు అందజేయడం కల్తీ లేకుండా చూడటమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు కల్తీ మద్యాన్ని నియంత్రించడానికి నాణ్యత పారదర్శకం చేయడానికి ఎక్సైజ్ శాఖ ఎక్సైజ్ సురక్ష మొబైల్ యాప్ ను అందుబాటులోకి తెచ్చిందన్నారు కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త ఎక్సైజ్ విధానాన్ని అమలు చేస్తుందన్నారు ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మాత్రమే మద్యం అమ్మకాలు చేపట్టాలన్నారు వైసీపీ పాలనలో రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారిందని విపరీతమైన ధరలతో అక్రమ దందా కొనసాగిందన్నారు ఐదేళ్లు లిక్కర్ మాఫియా నడిపి మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్నారని పేర్కొన్నారు అవినీతి సంపాదన కోసం ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు వాళ్ళ కల్తీ మద్యం వల్ల గత ప్రభుత్వం కల్తీ మద్యం వల్ల ముప్పై లక్షల మంది హాస్పిటల్ పాలైతే ఒక్కొక్క కుటుంబానికి లక్షల రూపాయలు ఖర్చు అయింది రోడ్డుని పడ్డారు అలాగే ముప్పై రెండు వేల మంది ప్రాణాలు పోతే ఈ రోజు ఆ కుటుంబాలు రోడ్డుని పడ్డాయి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్వాహకం వలన కల్తీ మధ్యం రాష్ట్రాన్ని సర్వ రాష్ట్ర ప్రజల్ని సర్వనాశనం చేసింది వాళ్ళు మాత్రం మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్నారు వాళ్ళ దోపిడీ కోసం ప్రజల ప్రాణాలను బలి తీశారు ఇది ఎంతవరకు సమంజసం అవినీతి సంపాదన కోసం ప్రజల ప్రాణాలను ప్రాణాలు బలిస్తారా ఎంత దుర్మార్గం అందుకే ఈ రోజు కల్తీ మధ్యాన్ని వనంలో గంజాయి మొక్కలాగా ఈ రోజు ఎన్డీఏ పాలన కూడా ఎవడోక ఎదవా కల్తీ మధ్యాహ్నం నమ్మే ప్రయత్నం చేస్తాడు ఊరుకుంటామా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కానీ నేను అడుగుతున్నా ఆ రోజు జంగారెడ్డి గోడెంలో ముప్పై మంది ప్రాణాలు మీ కల్తీ మధ్యం దాగి చనిపోతే ఎవరి మీద మీరు చర్య తీసుకున్నారు ఎందుకు మీరు చర్య తీసుకోలేదు వైసీపీ పాలనలో దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు జంగారెడ్డి గూడెంలో కల్తీ మధ్యలో చనిపోయారు ప్రాణాలు గాలు కలిసిపోయినాయి అనేక మంది గతంలో కల్తీ మందు దాగి అట్లాగే మాచర్లలో తెలంగాణ మధ్యం అమ్మితే కళ్ళ ముందు తెలంగాణ మధ్యం తీసుకొచ్చి అమ్మినా మీరు ఎందుకు తీసుకోలేదు మాచల్ నియోజకవర్గంలో ఐదేళ్ల పాలనలో దానికి కారణం ఏంటి మీ పార్టీ ఎమ్మెల్యేలు అవినీతి వ్యాపారం చేసినా ప్రోత్సహిస్తారు మీ అవినీతి సంపాదన కోసం ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కల్తీ మధ్య నమ్మి ముప్పై రెండు వేల మంది ప్రాణాలు ఉన్నారు అందుకే ఈ రోజు ప్రజల ఆరోగ్యం ముఖ్యం కాబట్టి నాణ్యత ప్రమాణాలతోటి నాణ్యత ప్రమాణాలతోటి ఈరోజు మద్యాన్ని ఈరోజు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చాం మొత్తం కూడా బ్రాండ్ చేశాం నాసిరకం మద్యాన్ని మొత్తాన్ని కూడా ఆపేసాం అలాగే గత ప్రభుత్వంలో మంచి బ్రాండ్లు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అలాగే దేశంలో మంచి నాణ్యత ప్రమాణాలతో తయారు చేసే కంపెనీలు అన్నిటిని కూడా ఆపేశారు ఒక్క జే బ్రాండ్లు జగన్మోహన్ రెడ్డి అందుకో వాళ్ళ వాళ్ళ ఫ్యాక్టరీలో తయారు చేయని నాసిరకం బ్రాందీలు మాత్రమే వైన్స్ మాత్రమే అమ్మారు ఎందుకని నాసిరకం బ్రాంద విస్కిల్ని అమ్మి చొమ్ము చేసుకున్నారు అందుకే నాణ్యత ప్రమాణాలతో ఉండే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కానీ నేషనల్ బ్రాండ్స్ కానీ ఏవి కూడా మంచి బ్రాండ్లు ఈ రాష్ట్రంలో అమ్మకుండా చేశారు ఇది అవినీతి సంపాదనలో ఒక వ్యూహం అవినీతి సంపాదనలో ఒక భాగం ఫోన్ పే ఏదో గతంలో ఇప్పుడు టీ స్టాల్ వాళ్ళ దగ్గర కూడా ఈ ఫోన్ పే ఉంది మీరు దీన్ని ఐదేళ్ళు ఎందుకు వాడలేదు ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక అన్ని కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అకౌంటబిలిటీ ప్రతి రూపాయి ఆన్లైన్ పేమెంట్ ద్వారానే ఈ రోజు అమలు చేశాం ఆ రోజు మీరు ఎందుకు అమలు చేయలేదు మీకు అవినీతి సంపాదన కావాలా ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలా మీకు మాత్రం అవినీతి సొమ్ము కావాలా అవినీతి సొమ్ము కోసం ముప్పై రెండు వేల ప్రాణాలు ఉంటారండి ఇది మానవత్వం మానవత్వం ఎవరైనా ఇలా చేస్తారా అవినీతి సంపాదన కోసం ప్రాణాలు తీస్తారా ఎంత దుర్మార్గం అందుకే ఈ రోజు ఆన్లైన్ పేమెంట్ అదే కొనే వాళ్ళు ఎవరైనా సరే డీలర్ అయినా సరే వైన్ షాప్ వాళ్ళైనా సరే ఈ రోజు ఆన్లైన్ పేమెంట్ ద్వారా వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుంటున్నాం ప్రతి రూపాయికి అకౌంటబిలిటీ ప్రతి బాటిల్ నాణ్యత ప్రమాణాలతో ఈరోజు అందిస్తున్నాం